Uh, important uh, factors how to save the people, because Sircilla is very prone to flood. Because last time uh, in September only, as I, my inspectors have told you, that N D R F came and saved the people, because there's a Maner River and uh, Chala water is available everywhere. So this place is uh, very prone to flood. So you should learn, you should teach. I request fire officer and the Telangana Fire Service swimmers, they should organize such kind of uh, demonstration in the college and schools.
तू दिखे तो क्या कि सेपरेट फोटो उतारो नहीं दिखता
देखा
सर।
బండలు బండలు పాకురు వాటిని జారుతాయి.
బండలు.
సిరిసిల్లలో ఎన్డీఆర్ఎఫ్ ద్వారా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ ఎట్లా చేస్తారు, అదేవిధంగా ఈ జలాశయాల్లో కానీ ఇతరత్ర నీళ్ళలో పడి విక్టిమ్స్ని ఎట్లా సేవ్ చేయాలి, ఏ రకంగా చర్యలు తీసుకుంటారు, ఆపరేటర్స్ ఏంటి, అదేవిధంగా మనము మనకు సాధారణంగా దొరికే వస్తువులతో నీళ్ళలో మనని ఫ్లోటింగ్గా ఉండేలా ఏ రకంగా పరికరాలు తయారు చేసుకోవచ్చు, ఈ రకమైన డెమాన్స్ట్రేషన్ అంతా చాలా చక్కగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మనకు ఈరోజు చేయడం జరిగింది. దీని ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. అదేవిధంగా ఈత రాకుండా జలాశయాల దగ్గరికి వెళ్ళకూడదు, ప్రమాదంలో పడకూడదు అనేది. అదేవిధంగా ఒకవేళ మనకు వీలుంటే విక్టిమ్స్ని ఏ విధంగా సేవ్ చేయాలి అనేది ఈ లైవ్ డిమాన్స్ట్రేషన్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని నమ్ముతున్నాను. అందరూ కూడా దీన్ని పాటించి నా ప్రకృతి విపత్తుల సమయంలో కానీ ఇతరత్ర సమయాల్లో కానీ విక్టిమ్స్ని సేవ్ చేయడము, నష్ట నివారణ అనేది ఏ రకంగా చేసుకోవచ్చు అనేది కూడా చాలా చక్కగా వివరించినందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందానికి, వారి కెప్టెన్కి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డిస్ జిల్లా ఫైర్ ఆఫీసర్ గారు, ఇతర అధి ఆర్డీఓ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్.
మనకి దగ్గరలో ఉన్నాం కాబట్టి మనకి ఎండ కనబడతా ఉంది. విలేజ్ అంటే చూడండి, ఎండ ఎంత పెద్ద వాటర్ బాడీలో ఒక వ్యక్తి అనేది మునిగి చనిపోయాడంటే అతను తేలగలడు సో ఖచ్చితంగా మనం ఏం చేస్తాం, బాగా నార్మల్గా చెప్పిన చెప్పినట్టు వింటే వాడు లోపలికి వెళ్ళి వాడు బాగా చెప్పినట్టు వినకుండా వెళ్తారు. నార్మల్గా మీకు ఏం చేస్తారు అంటే ఎలా కాపాడాలో చెప్తారు. ఇంకొకటి మన దగ్గర ఉన్న వాటర్ వాటర్ బాటిల్ కానీ bubbles, twenty litre bottles water కానీ
కింద కాళ్ళు పనిచేయక
కాళ్ళు ఆడని కాళ్ళ పనే పని అంటే
సరే సరే.
నార్మల్గా ఎలా చెప్తారంటే, ఇప్పుడు నార్మల్గా
చచ్చిపోయినట్టుగా.
డెడ్ బాడీని పట్టుకురావాలి.
చేయి వదులుతుంది.
ఈజీగా వస్తాడు, వెయిట్ ఏమి ఉండదు.
బాయిలల్లకేమో తీసి తీసుకొచ్చినప్పుడు ఎందుకంటే వస్తానే. నార్మల్గా మేడం ఇందాక అయితే తీసుకురావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే అది మన జారిపోతూ ఉన్నది. సో ఒక వ్యక్తి సపోజ్ చేయకుండా అతన్ని నార్మల్గా నార్మల్గా.
కావాల్సిన పట్టుకొని పెట్టుకోవచ్చు. కానీ వాటర్ బాడీలో ఆ రెండు బబుల్స్ తీసుకొని మధ్యలో తాడు కట్టుకుంటే అది మనల్ని హెల్ప్ చేస్తూ ఉంటుంది ఫ్లోట్ చేయడానికి. ఇప్పుడు వాళ్ళు స్విమ్మింగ్ ఏం చేయట్లేదు, ఆటోమేటిక్ జస్ట్ దాన్ని పట్టుకొని వెళ్తా ఉన్నారు అనమాట. నవీన్ నవీన్ విక్టిమ్ స్వామి సందీప్ విక్టిమ్ అదో ఇప్పుడు కొట్టుకుంటా I mean help చేయాలని చూస్తారు, ఎవరైనా మునిగిపోతా ఉంటారు. ఇప్పుడు మనం ఎలా ఐడెంటిఫై చేయాలి మునిగిపోయే వ్యక్తికి ఈత వచ్చా రాదా? ఈత సందీప్
वो बिजली को नीचे पैक करके
అతనికి ఈత వచ్చా రాదా ఫస్ట్ ఐడెంటిఫై తెలుసుకోవాలి. ఈత వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడంటే నాలుగు నాలుగు
हाँ ना, रस्सी रस्सी बंद के रहता दो
नहीं
పక్కల తిరిగి
हाँ,
बन के।
చూస్తాడు అనమాట, ఎవరైనా నన్ను హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉన్నారా
पैक करे पैक करे ना तो पानी जाता
हाँ वही।
అనేసి. ఎందుకంటే ఈత వచ్చిన వ్యక్తి క్రాంప్స్ వస్తాయి, I mean ఎంత స్విమ్మింగ్ చేసినా కూడా అప్పుడప్పుడు క్రాంప్స్ వస్తాయి.
वैसा वैसा यूज कर ले सकते हैं।
అలా క్రాంప్స్ వచ్చినప్పుడు కూడా అతను స్విమ్ చేయలేడు. సో అతనికి మనం జస్ట్ అతను ఈత వచ్చని తెలుసు అనుకోండి, మనం వెళ్ళి అతనికి సపోర్ట్ చేస్తే చాలు, అరే నాకు సపోర్ట్ తీసుకెళ్తా అని చెప్తే ఆటోమేటిక్గా మనం సపోర్ట్ చేస్తాడు. కానీ ఈత రాని వ్యక్తి ఏం చేస్తాడంటే ఒక సైడే చూస్తాడు, ఎటు సైడ్ స్విమ్మింగ్ చేస్తాడో అటు డైరెక్షన్లోనే ఉంటాడు, మునిగిపోతూ ఉంటాడు. ఎవరైనా అతనికి హెల్ప్ చేయడం కోసం వెళ్తే ఏం చేస్తాడు, మనం కూడా ముంచేస్తాడు. అలాంటి ముంచేసేటప్పుడు మనం ఏం చేయాలి, మనం కాపాడుకోవాలి. మనం వెళ్ళి వాడిని కాపాడడానికి వెళ్ళాము, మీరు చూసే ఉంటారు, అరే ఒక వ్యక్తిని కాపాడడానికి వెళ్ళి ఇద్దరు మునిగిపోయారని చెప్తా ఉంటారు. అది ఎందుకు అవుతుందంటే ఆటోమేటిక్గా ఆ వ్యక్తి రీచ్ అయిపోయినా సరే అతన్ని ముంచేస్తారు అనమాట. సో అలాంటి టైంలో అతన్ని ఆ వ్యక్తిని దగ్గర నుంచి మనం విడిపించుకోవాలి. విడిపించుకోవాలంటే ఏం చేయాలి, మిమ్మల్ని పట్టుకొని ముంచేస్తారు, మీరు శ్వాస తీసుకుని మునిగారు, అతనికి ఏంది శ్వాస అందకపోతే ఆటోమేటిక్ పైకి వచ్చేస్తాడు, మిమ్మల్ని వదిలేసి పైకి వస్తాడు. సో మీరు ఫ్రీ అయిపోతారు. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం గట్టిగా వాటేసుకున్నాం అనుకోండి, అతని వైటల్స్ అతని ముక్కు మీద కానీ జస్ట్ రబ్ చేసినా కూడా వదిలేస్తాడు. గట్టిగా పుష్ చేయాలి, లేకపోతే కొట్టాలి, తోసేయాలన్నమాట. అతని దగ్గర నుంచి తోసేసి అతనికి అందకుండా మనం కింద నుంచి వెళ్ళాలి. మన స్విమ్మింగ్ వచ్చు కాబట్టి మనకి అతనికి అందకుండా కింద నుంచి వెళ్ళి అతన్ని ఆటోమేటిక్గా వాటర్లో బాడీ వాటర్లో ఏమవుతుందంటే వెయిట్ తగ్గిపోతుంది. వెయిట్ తగ్గిపోతే మనం ఈజీగా మనకి హ్యాండిల్ చేస్తాం. వన్స్ మనకి వాడి I mean వాడి బ్యాక్ సైడ్ వెళ్ళిపోయిన తర్వాత మనం చెప్పినట్టు వాడు వింటాడు అనమాట. నవీన్ దా. ఇప్పుడు చూడ అతను మునిగిపోతున్నాడు. I mean head చింటో చింటో ఇప్పుడు ఈత రాదు, అటే వెళ్ళాడు, ఈత కొట్టుకుంటా అటే వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి అతను మునిగి ఆ వ్యక్తి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాడు. బ్యాక్ సైడ్ వెళ్ళిపోయిన తర్వాత అతన్ని హెడ్ మనకి మెయిన్ శ్వాస అందితే మనకి రెస్పాండ్ అవుతాడు ఈజీగా, మనకి సపోర్ట్ చేస్తాడు. సో అతని హెడ్కి సపోర్ట్ ఇచ్చాం, దీన్ని చింటో అంటారు. మన అతను మన గడ్డం పైకి లేపి అతనికి ముక్కు ఇంకా నోరు పైకి ఉంటే ఏ మనకి సపోర్ట్ చేస్తాడు అనమాట. అలా సపోర్ట్ చేసుకుంటూ అతన్ని బయటకు తీసుకురావచ్చు. రమణ
రమణ
నాయక్ ఇటు సైడ్ రైట్ రా,
రమణ
జుట్టు పట్టుకుంటూ లాగొచ్చు మేడం. ఆటోమేటిక్ అప్పుడు మాట వింటారు, మన మాట వింటారు, ఎందుకంటే బతికిస్తున్నాం కదా.
బ్యాక్ ముంచు. ఇందాక మనం చెప్పాం కదా సార్, అతని head I mean chin support చేసాం. ఇప్పుడు ఏంటంటే హెడ్ హెడ్ సపోర్ట్ చేసుకుని రావచ్చు. మీకు ఇప్పుడు మేడం చెప్పినట్టే ఇప్పుడు చూడండి, అతన్ని ఇగో, ఇప్పుడు ముంచేసాడు. ముంచేస్తే ఏమవుతుంది, అతను రెస్క్యూర్ అడిగితే వెళ్ళి అతను కూడా మునిగిపోయే ఛాన్స్ ఉంది. అప్పుడు ఏం చేస్తాడంటే ముందు నుంచి అక్కడ డైవ్ కొట్టేసి అతను కాలు కింద నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు దీంట్లో మనం వెళ్ళిపోయి ఆటోమేటిక్గా తిప్పేస్తారు సార్. ఇప్పుడు మనకి వాటర్ క్లియర్ లేదు, యాక్చువల్ స్విమ్మింగ్ పూల్ అయితే క్లియర్గా కనబడుతుంది. అతను కింద నుంచి డైవ్ చేసేసి ఆటోమేటిక్గా అతను వెనక్కి కాలు పట్టుకుని తిప్పేస్తే ఆటోమేటిక్ బాడీ మొత్తం తిరిగిపోతుంది. తిరిగిపోయిన తర్వాత అతను సపోర్ట్ తీసుకొని తీసుకొస్తారు అనమాట. ఎన్డీఆర్ఎఫ్ పర్సన్ ఎన్డీఆర్ఎఫ్ పర్సన్ అంతా స్విమ్మింగ్ రాని వాళ్ళకి స్విమ్మింగ్ నేర్పిస్తారు. ఇంకా స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి చేతులు కట్టేసి ఎలా స్విమ్మింగ్ చేయాలి, కాళ్ళు కట్టేసి స్విమ్మింగ్ ఎలా చేయాలి అవి కూడా నేర్పిస్తారు అనమాట. సో వీళ్ళ ఎందుకంటే సార్ ఇప్పుడు అతను రెండు చేతులు హెడ్ సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు ఓన్లీ అతను కాలుతోనే ఈదుకుంటూ రావాలి, బ్యాక్ రావాలి. సో అవన్నీ నేర్పిస్తారు అన్నమాట టెక్నిక్స్. ఇప్పుడు హెడ్ అయిపోయింది, చిన్న అయిపోయింది.